ఇప్పటికీ ఈ సెమినార్ 2 రోజులుగా సాగుతూ ఉంది. దీనికంటే ముందు ఓపెన్ యూనివర్సిటీలో కూడా ఇదే అంశం మీద సెమినార్ నడిచింది. ఈ సెమినార్లు అన్నింటిలో కూడా సారాంశంగా కనబడుతున్నది ఏంటంటే, ఆదివాసీలపైన నక్సలైట్ల ఏరువేత పేరుతో తీవ్రమైనటువంటి హింస కొనసాగుతూ ఉంది. ఈ హింసను ఆపాలి అని చాలా మనమందరం కూడా గమనించవలసిన ప్రధానమైన విషయం ఏంటంటే, వనరులపైన అధికారం కోల్పోవటమే ఇవాళ ఆదివాసుల వెనుకబాటుతనానికి ప్రధాన కారణం. ఒకప్పుడు అడవులనే ఇల్లు చేసుకొని బతికిండ్రు. ఆ అడవుల్లో వనరులపైన సంపూర్ణమైన అధికారాన్ని కలిగి ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ అడవుల చుట్టూ గీత గీసి ఇది మా ఆస్తి అని ప్రకటించారు. ఈ భూములన్నీ మావే, మీకు ప్రత్యేకంగా పట్టా దొరికితే మీవైతాయి, పట్టా లేనంత భూములన్నీ కూడా గవర్నమెంట్వే అని అదొక నిర్ణయం చేసిండ్రు. ఈ రెండు నిర్ణయాల తర్వాత ఆదివాసులు కూడా పట్టా చేసుకోవచ్చు, లెక్క ప్రకారం అయితే అప్లికేషన్ పెట్టుకుంటే పట్టా అవుతుంది. కానీ ఆదివాసుల సాగు పద్ధతులు వేరు. ఒక భూమిని తీసుకొని దున్నిన తర్వాత కొంతకాలం పాటు ఆ భూమిని దున్ని వదిలిపెట్టి ఇంకొక భూమి దున్నుకోవటానికి వెళ్తారు. ఆ ఇంకో భూమి తర్వాత మూడోసారి ఇంకో భూమి దున్నుతారు. దీన్ని మనం షిఫ్టింగ్ కల్టివేషన్ అంటాం, పోడు వ్యవసాయం మన మామూలు భాషలో. పోడు వ్యవసాయం చేసే వాళ్ళకి ఒక దగ్గర పట్టా తీసుకోవటం అనేది సాధ్యం కాదు. ఆదివాసీ సంప్రదాయం ప్రకారం ఏది దున్నుకుంటే అది వాళ్ళ భూమి అవుతుంది. ఆ దున్నుకుంటున్న భూమి వారిదైనప్పుడు ఆ భూమిని ఇంకొకరు జోక్యం చేసుకోరు. ఒకవేళ వదిలిపెట్టినా మళ్ళీ ఆయన వెనక్కి రాడనుకునేదాకా ఇంకొకరు ఆ భూమికి మీదికి వెళ్ళరు. కానీ ఈ పోడు వ్యవసాయానికి ఒక గుర్తింపు లేదు, భూమిపైన హక్కులు లేవు. ఆ లేకపోవటం చేత ఆ భూములను కూడా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు తమ పేరు మీద నమోదు చేయించుకోవటం ప్రారంభమైంది. అట్లా భూముల మీద కూడా అధికారం చెదిరిపోయింది. చెదిరిపోతే మూడో దశలో జరిగింది ఏంటంటే, అడవులు పోయినాయి, భూమి పోయింది, తిరుగుబాటు తప్ప ఇంకో పరిష్కారం లేకుండా పోయింది. మన తెలంగాణ ప్రాంతంలో మొత్తంగా ఆదిలాబాద్లో కొమరం భీం చేసిన తిరుగుబాటుకు ఇది నేపథ్యం. వాస్తవానికి మొత్తం ఆదిలాబాద్లో వాళ్లకు ఒక భూమిపైన అడవులపైన ఆధిక్యత ఉండేది. నీళ్లు నిధులు అన్నీ వాళ్ళ సొంత ఆస్తిగానే కొనసాగినాయి. కానీ బ్రిటిష్ వాళ్ళు 19వ శతాబ్దం చివరిలో తెచ్చిన చట్టాలు కానీ, ఆ తర్వాత బ్రిటిష్ పాలకులు తెచ్చిన చట్టాలు కానీ, భారతదేశంలో హైదరాబాదులో కూడా అవే చట్టాలు పునరావృతమైనాయి.
ఈ పునరావృతమైనటువంటి ఈ చట్టాలు ఇవన్నీ కూడా వాళ్ళ హక్కులను తీసుకున్నాయి. ఆ హక్కులను ఒకందుకు భూమి మీద హక్కులను కల్పించే లక్ష్యంతో వచ్చిన చట్టాలను ప్రభుత్వం అంటది, కానీ ఆదివాసులకు భూమితో కానీ అడవితో ఉన్న కానీ సంబంధాలను తెంచేసింది. అటవీ చట్టం, ప్రభుత్వం తెచ్చిన అటవీ పరిరక్షణ చట్టం, ప్రభుత్వాలు తెచ్చిన రెవెన్యూ చట్టాలు కూడా మొత్తానికి ఆదివాసుల హక్కులను అవి విధ్వంసం చేసినాయి. ఈ విధ్వంసం చేసిన తర్వాత ఎప్పుడైతే ఇది భూమి మార్కెట్గా మారిందో, అడవులు కూడా వనరులుగా మారిపోయినాయో, అప్పుడు దాని వెంటనే గిరిజనేతర ప్రాంతాల నుంచి కాంట్రాక్టర్లు కానీ లేక మనీ లెండర్సు, వడ్డీ వ్యాపారస్తులు కానీ, లేకపోతే సరుకులు కొని వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ వ్యాపారస్తులు కానీ అక్కడ బయలుదేరారు. వాళ్ళు బయలుదేరిన తర్వాత ఆదివాసుల యొక్క ఆస్తులు ఏమన్నా మిగిలి ఉంటే అవి ఈ క్రమంలో అవి సంపూర్ణంగా వాళ్ళు కోల్పోయినారు. ఇది చరిత్ర పరిణామం. ఇది చరిత్ర పరిణామం. ఆ హక్కులు కోల్పోయిన తర్వాత, ఈ తిరుగుబాట్లు చేసిన తర్వాత భారత రాజ్యాంగం కొన్ని ప్రత్యేక హక్కులను కల్పించింది. అవి షెడ్యూల్ 5, షెడ్యూల్ 6. ఈ షెడ్యూల్ 5, షెడ్యూల్ 6 ప్రకారం ఆదివాసీ ప్రాంతాల ప్రత్యేక పరిస్థితులకు తగ్గట్టుగా చట్టాలు చేయాలి. వాటిని రెగ్యులేషన్ అంటారు. ఆ చట్టాలు ప్రభుత్వం అసెంబ్లీ చేసిన చట్టాలు కనుక ఆమోదయోగ్యంగా లేకపోతే వాటిని పరిమితం చేయవచ్చు. ఆదివాసీ ప్రాంతాల్లో అమలు చేయకూడదని వాటిపైన నిషేధం విధించవచ్చు. కానీ ఈ చట్టాలు వచ్చి అమల్లోకి వచ్చే నాటికే జరగవలసినంత విధ్వంసం కూడా సంపూర్ణంగా జరిగిపోయింది. ఆ తర్వాత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి ఆధునికమైన ఆధునీకరణ విధానాలన్నీ కూడా ఈ విధ్వంసాన్ని తీవ్రతరం చేసినాయి. చాలా కీలకంగా ఎక్కడ పోయినా మీకు ఆదివాసీ ప్రాంతాల్లో మీకు ఇదే విషయం చెప్తారు. ఓపికగా వింటే కనుక ఇవన్నీ మావే, ఈ అడవులన్నీ మావే, మేమే వీటిపైన సంపూర్ణ అధికారం కలిగి ఉండేవాళ్ళం. కానీ ఎక్కడి నుంచి వచ్చిండ్రో కానీ బయటి వాళ్ళు ఇవన్నింటినీ మా నుంచి కాజేసిండ్రు. ఇప్పుడు మేము మా హక్కుల కోసం కొట్లాడుతున్నామని చెప్తారు. ఎక్కడ పోయినా ఇదే మాట. భాష మారవచ్చు, కానీ ఎక్కడ పోయినా ఈ మాట. నేను మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం దగ్గర దాకా ప్రతి దగ్గర ఆదివాసుల నోట నేను ఈ మాట విన్నాను. అది తూర్పు గోదావరి కానీ పశ్చిమ గోదావరి కానీ ఇవన్నీ పోయిన తర్వాత వచ్చిన ఆధునీకరణ విధానాలు ఇంకా విచిత్రమైనవి. అవి వ్యవసాయ విధానాలు వచ్చినాయి, హరిత విప్లవం వచ్చింది. ఆదివాసులు చెప్పి నవ్వుతుంటారు, మేము దున్నే పద్ధతులు వేరు సార్, ఎందుకంటే మేము మిట్టగా ఉండే ప్రాంతాలు దున్నుతాము, పల్లంగా ఉండే ప్రాంతాలన్నింటినీ అడవులకు వదిలిపెడతామని.
ఈ మిట్టలుగా ఉండే ప్రాంతాలు దున్నేటప్పుడు ఒక వరుస అడ్డంగా దున్నితే సరిపోతుంది, రెండో వరుస మేము దున్నను మామూలుగా. ఆ అడ్డంగా దున్ని ఒక్కొక్క వరుసకు ఒక్కొక్క ధాన్యం వెదజల్లుతారు. ఆ ధాన్యం పండిన తర్వాత ఆగస్టు నుంచి 3 నెలల పాటు వరుసగా పంట చేతికి వస్తుంది. ఆ చేతికొచ్చిన పంటను కోసుకుంటారు. ఆ ఒక్కొక్కటి పప్పులు కానీ, లేకపోతే ఇప్పుడు మనం బాగా ప్రచారం చేసుకుంటున్నటువంటి తృణధాన్యాలు కానీ, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి చేతికొస్తే అవి కోసుకొని ఆ పంటను అనుభవించటం, దాని మీద ఆధారపడి బతకటం, అది ఆదివాసులకు ఒక ఆ ఆహార భద్రతను కల్పించింది, జీవన భద్రతను కల్పించింది. దీనికి అటవీ సంపద తోడైంది. ఈ రెండు కలిస్తే సుఖంగా బతకటం సాధ్యమైంది. ఇది ఆదివాసీ జీవితం. మాకు చాలా చోట్ల, ముఖ్యంగా ఆదిలాబాద్లోనైతే చాలామంది ఆదివాసులు చెప్పి నవ్వుతారు. మేము వెళ్తే షాప్ ఆయన ఇత్తనాలు చేతిలో పెట్టి అడ్డంగా దున్నుతావు, నిలువుకు కూడా దున్ని ఈసారి అన్నాడు. ఇరువు ఇరుసాలు రెండు అంటాం కదా, ఇట్లా దున్ని మళ్ళీ ఇట్లా కూడా దున్నాలి. రెండో లైను దున్నినాక ఏమైంది అంటే పైన ఉన్న సారం అంతా కట్టగట్టుకొని కిందికి వచ్చింది సార్, ఆ భూమి మండది ఇప్పుడు అని నవ్వుతారు చెప్పి. అంటే మాకు ఎరకలేక వాళ్ళు చెప్పినట్టు విన్నాం కానీ వినటం మేము చేసిన పెద్ద తప్పు అని. అది ఆదివాసీ ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి ఆహార సమస్యను తీసుకొచ్చింది, తిండికి లేకపోవటం. తిండికి లేకపోవటం అంటే ఏంది అంటే ఆ ప్రాంతాలకు పోతే మనకు అర్థమవుతుంది. జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో తింటం ఎంత కష్టమో. విషం గడ్డలు తెచ్చి రోజుల తరబడి నానబెట్టి దాన్ని కడిగి తిని, మీరు శ్రీకాకుళం పోతేనేమో అక్కడ ఎండాకాలం దొరికిన మామిడికాయ టెంకను గురుమ్ముల్లో దాచుకుంటారు. ఆ మామిడికాయ టెంకను ఉడకబెట్టి దాన్ని జావా చేసుకొని తాగుతారు. ఆ మామిడికాయ టెంక తింటే ఒక్కొక్కసారి దాంట్లో బూజు బట్టి ఉంటుంది, దాంతో విరేచనాలు వస్తాయి. అసలే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది, ఆ విరేచనాలతో వాళ్ళు చనిపోతూ ఉంటారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఒకసారి ఆంథ్రోపాలజీ డిపార్ట్మెంట్తో మేము కొంతమంది ఆదివాసులందరినీ పిలిచి వాళ్ళ ఆహార సమస్య గురించి తెలుసుకొని మొత్తంగా కూడా వాళ్ళ మెజర్మెంట్ చేస్తే ఒక్కరికి కూడా ఉండవలసిన స్థాయిలో బరువు కానీ, ఉండవలసిన స్థాయిలో వాళ్లకు రక్తం కానీ లేదు. అందరూ రక్తహీనతతోనే బాధపడుతున్నారు. వాస్తవానికి సమాజంలో ఎక్కువ మంది రక్తహీనతతోనే బాధపడుతుంటారు. బరువు తక్కువగా ఉంటుంది, వాళ్ళ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఇది స్థూలంగా ఆదివాసీ జీవన విధానం. ప్రభుత్వము గిరిజన్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా వాళ్లకు తిండి గింజలు సప్లై చేస్తుంది. కానీ ఆ తిండి గింజలు వాళ్లకు సకాలంలో అందవు. 2-3 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఆ నడిచి వెళ్ళి అక్కడికి గింజలు తెచ్చుకుందాం అనుకునేసరికి వీళ్ళు చేరేసరికి అది అయిపోయి ఉంటుంది, లేకపోతే రాదు సరుకు. అట్లా చాలాసార్లు ఇబ్బంది పడతారు.
ఈ విషయాన్ని చాలాసార్లు సుప్రీంకోర్టు దృష్టికి కూడా తీసుకుపోవటం జరిగింది. సకాలంలో అందజేయని రేషన్ వ్యవస్థ ఉంటేంది లేకుంటేంది అని అడిగితే తర్వాత తర్వాత కొంచెం దాంట్లో ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కానీ ఏ స్థాయిలో వాళ్ళకైతే ప్రతి గ్రామానికి ఒక రేషన్ దుకాణం రావాలో ఆ విధంగా రేషన్ దుకాణం నాకు తెలిసి ఇప్పటికి కూడా లేదు, అంతే కదా, ఇప్పటికి కూడా లేదు. అది ఉన్నటువంటి ఒక వాస్తవము. ఈ వాస్తవ పరిస్థితులు మనం గమనిస్తే మెల్లమెల్లగా బయట నుంచి దుకాణాలు వచ్చినాయి. ఆ దుకాణాల వెంబడి మొత్తానికి వీళ్ళు సరుకులు తెచ్చుకోవటం, ఆ అప్పు కింద వచ్చిన ధాన్యం మీద వచ్చిన పైసలంతా పోవటం అది జరుగుతూ ఉంటుంది. మామూలుగా ఆదివాసులు అప్పు చేసేది తిండి కోసం మాత్రమే అప్పు చేస్తారు. వేరెవరైనా పంట కోసమో ఇంకొక దానికోసమో చేస్తారు, కానీ వాళ్ళు కేవలం తిండి కోసమే అప్పు చేస్తూ ఉంటారు. ఆ అప్పు కట్టటమే జీవితంలో ఒక పెద్ద సమస్యగా మారుతుంటుంది. ఇంకా ఇక్కడ ఎక్కడైనా ఒక అభివృద్ధికి అవకాశం ఉంది అనుకుంటే ఆ అభివృద్ధి అనేది మొత్తంగా మింగేస్తుంది. మాకు చాలా గుర్తుంది, బేగంపేటలోనే పోలవరం మీద చర్చ జరిగింది. బయట మైదాన ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ప్రాజెక్టులు కట్టకపోతే అభివృద్ధి ఎట్లయితుందని, నువ్వు తేల్తావు మేము మునగన్నా అని అక్కడికి వచ్చిన తూర్పు పశ్చిమ గోదావరి ఆదివాసీ పిల్లలు చాలామంది ప్రశ్నలు వేసిండ్రు. మేము మునగాలే నువ్వు తేల్తావా, అదేం పద్ధతి అదేం నీతి అని చాలా సూటిగా ప్రశ్నలు అడిగినారు. ఆ అభివృద్ధి ఇప్పుడు ప్రధానంగా సరళీకరణ పేరుతో, అభివృద్ధి పేరుతో అక్కడి వనరుల మీద అధికారం కోసమే ఇవాళ ప్రధానంగా కార్పొరేట్ శక్తులు రంగప్రవేశం చేస్తున్నాయి. ఆ కార్పొరేట్ శక్తుల అధికారాలను కాపాడే లక్ష్యంతోనే ఆదివాసులకు ఉండే రాజ్యాంగబద్ధమైన హక్కులన్నింటిపైన ఒక దాడి జరుగుతూ ఉంది. అది ఇంతసేపు వారు సోనీ గారు చెప్పినటువంటి కథ, అది ఆ సందర్భంలో జరుగుతున్నటువంటి ఒక ఘర్షణ. వాళ్లకు ఇనుము కావాలి, వీళ్లకు బతుకు కావాలి, అది పోరాటం. ఆ ఇనుము కోసం ప్రభుత్వం నిలబడ్డది. వీళ్ళ బతుకు తెరువు పోయినా మంచిదే కానీ మాకు ఇనుము కావాలనేదే అక్కడ ఆరాటం. అదే బైలాడిల్లా నుంచి బస్తర్ దాకా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక పెద్ద ఘర్షణ. ఈ ఘర్షణ ఇంకా 4 రోజులైతే మనకు పోలవరం దగ్గర కూడా మనకు కనబడుతుంది. ఇవన్నీ చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో పెల్లుబుకుతున్నటువంటి సందర్భాలు. ఈ సమయము వాస్తవానికి ఆదివాసులకు దక్కిన రాజ్యాంగబద్ధమైన హక్కులన్నీ కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. మేము ఇక్కడే మనకు భుజంగరావు గారు ఉన్నారు. మేమంతా ఒకసారి బూర్నూరు అనే ఒక గ్రామానికి వెళ్ళి మాట్లాడితే అప్పటికే 60 ఏళ్ల క్రితం ఆ ఊరి మీద కొంతమంది కథనాలు రాస్తే అవి చూయించి ఫోటోలు చూయించి అడిగితే అప్పుడు వాళ్ళు మాతో ఏమన్నారంటే, ఈ రోడ్లు ఎవలేసిండ్రో ఎందుకు వేసిండ్రో తెలియదు కానీ సార్, మా ఇంటి లక్ష్మి దీని వెంబడి మార్కెట్కు పోయింది, మాకు ఇంకేం లేకుండా పోయిందని. అది వాస్తవానికి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక వాస్తవికమైన పరిస్థితి. ఒకప్పుడైతే అస్తిత్వ పోరాటాల పేరుతో చాలా ఆదివాసీ సంఘాలు వచ్చి నిలబడి చాలా పోరాటాలు నిర్వహించాయి. ఈ దాడుల నుంచి తమను తాము కాపాడుకోగలిగాయి, తమ కనీస హక్కులను నిలబెట్టుకోగలిగాయి. అవన్నీ కూడా ఇవాళ అట్లాంటి వాస్తవం, అట్లాంటి ఒక ఉద్యమం అనేది మనకి ఇవాళ లేదు. ఆ లేకపోవటమే ఇవాళ ఆదివాసులపై ఇంత పెద్ద ఎత్తున హింస కొనసాగటానికి ప్రధానమైన కారణమవుతున్నది. అప్పుడు గోండ్వానా సంఘర్షణ సమితి ఉండేది. తర్వాత గ్రామాల్లో మహిళల సంఘాలు ఉంటుండేవి, అవ్వల్ కమిటీలని. ఇవి కమిటీలన్నీ కూడా తమ మీద హింసను వ్యతిరేకిస్తూ గట్టిగా గవర్నర్ల దాకా కూడా వెళ్ళగలిగినాయి. ఆ తర్వాత వచ్చింది తుడుందెబ్బ పోరాటం. ఇవన్నీ కూడా అప్పటికి ఉన్నటువంటి రైతాంగ పోరాటాలతో పాటు అదనంగా వచ్చినవి. ఈ పోరాటాలు సాధారణమైన ఆదివాసులకు కొంత రక్షణ కల్పించినటువంటి మాట వాస్తవం. గవర్నర్ దాకా వెళ్ళి వాళ్ళు చేసినటువంటి కంప్లైంట్లకు ప్రభుత్వం కూడా చాలాసార్లు స్పందించి అరెస్టులను నుంచి వాళ్లకు రక్షణ కల్పించింది. గొర్రెలను మేకలను అరెస్ట్ చేసిన సందర్భాల్లో కూడా చాలా తీవ్రమైనటువంటి తిరుగుబాట్లు చెలరేగినాయి. ఇవి మనకు ఒక భాగంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆదివాసులకు ఒక రక్షణ కలుగుతుంది. ఈ పోరాటాల ఫలితంగానే పేసా చట్టం కూడా వచ్చింది. అప్పుడు వాస్తవానికి బీడీ శర్మ గారు నిర్వర్తించినటువంటి పాత్ర మామూలు పాత్ర కాదు. ఆ పాత్ర ఫలితంగా 5, 6 షెడ్యూల్ని కలిపి పెసా చట్టాన్ని తెస్తే, పెసా చట్టం ప్రకారం భూమిని ముట్టాలన్నా, ఆదివాసీ ప్రాంతాల్లో నిర్ణయం చేయాలన్నా ఆ ప్రాంతాల్లో నిర్ణయం చేసే అధికారం గ్రామసభకు మాత్రమే ఉంటుంది. ఆ గ్రామ సభకు ఉండే అధికారాలు ఇవాళ ఎవరికి గుర్తుకు కూడా లేవు. ఫారెస్ట్ రైట్స్ చట్టం అమలు చేసేటప్పుడు చాలాసార్లు ఏం చెప్పినామంటే ఇది మిగతా చట్టాలు లాంటిది కాదు. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ఎవరు అమలు చేస్తారు? దాంట్లో ప్రభుత్వం ఎవరు? దాంట్లో ప్రభుత్వం గ్రామసభ. ఆ గ్రామసభ నిర్ణయం చేస్తుంది భూమి ఎవరిది, అది ఎక్కడి దాకా ఫారెస్ట్ హద్దు ఉంది, ఎక్కడ ఇది భూమి రైతుల భూమి అవుతుంది అని నిర్ణయం చేసేది అది గ్రామసభ. ఆ గ్రామసభ నిర్ణయం చేసి పట్టా ఇచ్చేది కూడా గ్రామసభనే. కానీ అటవీ హక్కుల చట్టంలో ఇట్లాంటి ప్రత్యేకమైన ప్రావిజన్ ఉంది అనేది వాళ్ళు గుర్తించరు. మళ్ళా రెవెన్యూ శాఖకే ఈ అధికారాలు ఉన్నాయనేటువంటి భావన చాలా విస్తృతంగా ఉంది. ఈ చట్టాలు వచ్చి ఈ స్వయం పాలనాధికారాన్ని గుర్తిస్తున్నటువంటి సమయంలోనే సుప్రీంకోర్టు సమతా జడ్జిమెంట్ ఇచ్చింది. అక్కడ ఉన్న వనరుల జోలికి కూడా మీరు పోవటానికి వీల్లేదని. కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పును కూడా తుంగలో తొక్కి చట్టపరమైన హక్కులు లేక కాదు, ఈ అస్తిత్వ ఉద్యమాల క్రమంలో ఇవన్నీ సాధించుకోగలిగారు. ఆ సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ వాళ్ళ తూట్లు పొడిచేటువంటి ప్రక్రియనే మనకు బస్తర్లో జరుగుతున్నటువంటి ఒక దాడి. ఈ దాడిని మన అందరం కూడా ముక్తకంఠంతో ఖండించి ఆదివాసుల హక్కుల పరిరక్షణకు పూనుకోవలసిన అవసరం ఉందని చెప్పి నేను గట్టిగా ఈ సందర్భంగా చెప్పదలిచిన. సాధ్యమైతే మళ్ళీ అట్లాంటి అస్తిత్వ ఉద్యమాలు కనుక బలంగా రాగలిగితే అవి ఇంకా ఉపయోగకరంగా ఉంటాయి, అండదండగా నిలబడగలుగుతాయి. రెండవది ఏంటంటే సరళీకరణ విధానాల వల్ల జరుగుతున్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులను దెబ్బకొట్టింది. మిగతా అన్ని వర్గాల కంటే మొట్టమొదట దాడికి గురైనటువంటి వర్గాలు అవి ఆదివాసులు మాత్రమే. ఆ ఆదివాసుల నిజంగా ఎంత క్రూరమైనటువంటి పాశవికమైనటువంటి రూపంలో దాడి జరుగుతున్నదో మీరు చూడవచ్చు. మహిళలపై లైంగిక దాడులు, పురుషులను ఎప్పుడు పడితే అప్పుడు అరెస్ట్ చేయటము. వారు చాలా చక్కగా చెప్పిండ్రు, అందరి మీద మూడే ఆప్షన్స్ ఇస్తే మాకు నాలుగో ఆప్షన్ దొరికింది అని. మహిళలైనందుకు అది ఒక అదనపు హక్కు అనుకుంటున్నాం, కానీ కాదు, అదనపు దాడికి ఇంకొక అవకాశం కూడా వాళ్ళకి కలిగింది. నీ మీద లైంగిక దాడి చేస్తానని బెదిరించి కుటుంబాన్ని, ఆదివాసీ మహిళలను సంపూర్ణంగా అణిచివేసేటువంటి ఒక ప్రక్రియ వాళ్ళు కొనసాగించారు. చాలా అన్యాయమైనటువంటిది. వాస్తవానికి ఇవాళ ఆదివాసుల హక్కులను ఎట్లా కాపాడుతామని అంటే అది పెద్ద ప్రశ్ననే. సమాధానం చెప్పటం చాలా సాహసోపేతమైనటువంటి చర్యనే అవుతుంది. అంత సులభంగా ఒక సమాధానం చెప్పటం కూడా సాధ్యం కాదు. విస్తృతమైనటువంటిది, మనకు అర్థం కానటువంటి రీతిలో ఒక దిగ్బంధనం చేసి ముందుకు వెనుకకు కదలలేనటువంటి స్థితిలో ఆదివాసీ సమాజాన్ని బంధించి ఉంచారు. స్వయం పాలనా అధికారాన్ని అమలు చేయగలగటం ఒకందుకు అడుగు ముందుకు వేసినట్టయితుంది. కానీ స్వయం పాలనాధికారాన్ని నిలబెట్టుకోగలగాలంటే ఒక బలమైన పౌర సమాజ ఉద్యమం కూడా అక్కడ ఉండి ఉండాలి. కానీ అటువంటి ఒక పౌర సమాజ ఉద్యమాన్ని ఇవాళ నిలబెట్టుకోవటం అక్కడి అస్తిత్వ ఉద్యమాలకు కూడా అది సాధ్యం కావటం లేదు. కారణాల జోలికి నేను వెళ్ళను, కానీ వాటన్నింటినీ కూడా కొంత కూలంకుషంగా ఆలోచించగలిగితే తప్పకుండా వనరులపై ఈ పోరాటం, ఆదివాసీ హక్కుల పరిరక్షణ పోరాటం అంటే దాని అర్థమైంది ఆదివాసులు తమకున్న ఆ వనరులను కాపాడుకోవటం. ఇంకా సూక్ష్మంగా చెప్పాలంటే స్వయం పాలనా అధికారమే ఆదివాసుల హక్కుల పరిరక్షణ ఉద్యమానికి మరో రూపము. ఆదివాసీ హక్కుల పరిరక్షణ, స్వయం పాలనాధికారం అనేవి విరువిడి అంశాలు కావు. అవి రెండు ఒకే నాణానికి ఉన్నటువంటి రెండు పార్శ్వాలు. ఆ హక్కుల పరిరక్షణ సాధ్యమైనప్పుడే స్వయం పాలనాధికారం, స్వయం పాలనాధికారం బతికినప్పుడే హక్కుల పరిరక్షణ సాధ్యమవుతుందని చెప్పి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ పౌర ఉంది కదా, తెలంగాణ పౌర హక్కుల సంఘం ఉద్యమానికి కృతజ్ఞతలతో సెలవు.